నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
ద్వాదశ రాశుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి మనకి ప్రతి నెల కూడా గ్రహాలు మనకి మార్పు చెందుతూ ఉంటాయి. ఈ మార్పు చెందినప్పుడు ఏమవుతుందంటే ఈ రాశులు ఎవరైతే ఏ రాశుల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ శుభాశుభ ఫలితాలు అనేవి కూడా మారుతూ ఉంటాయి. మార్చి మాసంలో చూసుకున్నప్పుడు మనకి గ్రహాలు కానీ చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారము, అలాగే మనకి ఈ యొక్క కేతు వచ్చి కన్యలోను, రాహు వచ్చి మీనంలోనూ సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే శని భగవానుడు కూడా కుంభరాశిలో ఆయన స్వక్షేత్రంలో సంచారము. అయితే బుధుడు మనకి మార్చి 7వ తారీఖు వరకు మీనరాశిలో ఉండడం అనేది ఇక్కడ జరుగుతుంది. తదనంతరం అంటే 27 నుంచి మళ్ళీ 25వ తారీఖు మార్చి వరకు ఈయన మేషంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అంటే బుధుడు నీచలోంచి 25వ తారీఖున మారిపోతాడు, ఎందుకంటే ఆయనకి అక్కడ నీచ స్థానం కాబట్టి. అంతా శుక్రుడు కూడా మార్చి 7వ తారీఖున కుంభరాశి నుండి మళ్ళీ 31వ తారీఖు వరకు ఉండి తదనంతరం ఆయన మీనంలోకి అంటే ఆయన ఉచ్చక్షేత్రంలోకి ఈ శుక్రుడు మార్పు చెందడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ నెలంతా కూడా స్వాతి నక్షత్రం నుండి మొదలయ్యి ఈయన సంచారం తులారాశి నుంచి మరియు తిరిగి వచ్చి ఆయన ప్రయాణం చేసి మాసం అంతా కూడా జ్యేష్ఠ నక్షత్రం వరకు ఈయన సంచారం, అంటే వృశ్చిక రాశి వరకు ఈయన సంచారం చేయడం అనేది జరుగుతుంది.
మరమ్మ, వృషభ రాశి వారికి ఈ మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
వృషభ రాశికి రాశాధిపతి వచ్చి శుక్రుడమ్మ. వృషభ రాశిలోకి కృత్తిక 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు మనకి వృషభ రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ మార్చి మాసంలో వృషభ రాశికి రాశాధిపతి అయిన శుక్రుడు మనకి లాభం నుండి తన అంటే ఇక్కడ 7 నుంచి ఎప్పుడైతే ఈ శుక్రుడు ఉన్నాడో ఈ శుక్రుడు 7వ తేదీ వరకు కుంభంలో ఉండి తదనంతరం ఈయన ఉచ్చ స్థానంలోకి మీనంలోకి వెళతాడు. రాశ్యాధిపతి ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల వృషభ రాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఆయన ఇక్కడ వృషభ రాశి నుంచి అంటే దశమ స్థానం నుంచి లాభంలోకి వెళతాడు. వృషభ రాశి వాళ్ళకి ఎప్పుడైతే లాభంలోకి వెళ్ళాడో ఇంకా అనుకూలంగా ఉండడం అనేది వీళ్ళకి జరుగుతుంది. అందులో ఆయన ఉన్న స్థితి ఉచ్చక్షేత్రం అవ్వడం వల్ల ముఖ్యంగా ఎవరైతే శుక్రుడికి సంబంధించిన వ్యాపారాలు అంటే ఫ్యాన్సీ డిజైనరు, లేకపోతే ఈ ఫ్యాషన్ డిజైనర్ వర్క్స్ చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు వస్త్రాలు, ఆభరణాలు అంటే వెండి బంగారం వ్యాపారం చేసేవాళ్ళు, సుగంధ ద్రవ్య వ్యాపారం చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఒక అలంకారానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో వాటన్నింటికీ కూడా ఈ శుక్రుడు అధిపతి కాబట్టి వాటికి సంబంధించిన వ్యాపారాలు కానీ, ఆ వృత్తుల్లో పనిచేసే వాళ్ళకి కానీ వాళ్ళందరికీ కూడా మంచి గుర్తింపు, రాణింపు, అలాగే అవే ఆ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకు మంచి లాభాలు అనేవి కూడా రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ రవి శనులు కూడా కలవడం అనేది ఇదే మాసంలో మనకి ఇంచుమించు ఒక ప్రథమార్థం అంతా ఉంటుంది కాబట్టి రాజకీయ పరంగా కాస్త ఒత్తిళ్ళు అనేవి ఉంటాయి. ఎందుకంటే దశమంలో ఉంటారు ఇద్దరు కూడా. సో రాజకీయ పరంగా ఒత్తిళ్ళు, రాజకీయ నాయకులకు ఒత్తిళ్ళు, లేదా గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు కూడా కాస్త ఒత్తిళ్ళు ఇలాంటివి ఏర్పడే అవకాశం అనేది కనబడుతుంది ప్రభుత్వ పరంగా కూడా. ఎందుకంటే రవి రాజకీయ రంగానికి, శని భగవానుడు కూడా రాజకీయానికి సంబంధించిన వాడు, ప్లస్ గవర్నమెంట్కి కూడా సంపాదించాడు. అది స్టేట్ అవ్వచ్చు, సెంట్రల్ అవ్వచ్చు. సో అదొకటి. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ మాసంలో చూసుకున్నప్పుడు బుధుడి యొక్క సంచారం, బుధుడు నీచంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. మనం అనుకున్నట్టు మొదటి వారం వరకు కూడా ప్రథమార్థం మొదటి 7వ తారీఖు వరకు ఈయన ఉంటాడు కాబట్టి ఈ మొదటి వారం అంతా కూడా సంతాన విషయాల్లో జాగ్రత్త, అంటే నిర్ణయాలు తీసుకునేటప్పుడు. కారణం ఎందుకంటే ఇక్కడ పంచమాధిపతి అయ్యాడు వృషభ రాశి వారికి. ఈ వృషభ రాశి వారికి పంచమాధిపతి స్థానం అనేటప్పటికి సంతానం, క్రియేటివిటీ, ఇలాంటి తెలివితేటలు ఇలాంటి. సో అలాంటి బుధుడు ఎప్పుడైతే నీచపడ్డాడో అందులో ద్వితీయాధిపతి కూడా అయ్యాడు. అంటే ఆర్థికానికి, కుటుంబానికి కూడా. కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో ఎలాంటి విషయాలు, సంతానం మీద ఖర్చు పెట్టేటప్పుడు, లేకపోతే ఏదైనా మీ క్రియేటివిటీ దానికి ఏదైనా ఎవరైనా మాకు అంటే దాంట్లో ఎదుగుదల కోసం ఏమంటే మీరు మాకు ఈ డబ్బులు ఇవ్వండి, మేము మీకు ఈ పనులు చేసి పెడతామని ఏదైనా లంచం కింద కావచ్చు, వాటెవర్ it is, ఏదైనా డబ్బులు తీసుకునేటప్పుడు ఆర్థికపరమైన లావాదేవీల విషయాల్లో తప్పనిసరిగా ఈ మొదటి వారం, మొదటి మార్చి మొదటి వారం మాత్రం ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు కాస్త జాగ్రత్త చేసుకుంటూ ఉండాలి. అలాగే ఏదైనా ప్రాపర్టీ విషయాల్లోనూ, అవి కొనుగోలు చేసేటప్పుడు వాటి అగ్రిమెంట్ విషయాల్లోనూ, వాటిల్లోనూ మాట్లాడేటప్పుడు ఇలాంటి విషయాల్లో కూడా వృషభ రాశి వాళ్ళు కాస్త జాగ్రత్త వహించడం అనేది మంచిది. అలాగే ఇక్కడ ఈ యొక్క రవి కూడా, అంటే చతుర్థాధిపతి అయిన రవి కూడా శనితో కలిసి ఉండడం, ప్రథమార్థంతా కూడా ఉండడం. ఎప్పుడైతే శనితో కలిసి ఉన్నాడో శత్రుక్షేత్రంలో శత్రువుతో కలిసి ఉంటాడు. అంటే ఇక్కడ వాహనాలు వాహనాల విషయాల్లోనూ, వాహనాలు కొనుగోలు అమ్మేటప్పుడు, ఏదైనా ఇంటికి రిపేర్లు చేసేటప్పుడు, ఆ తల్లి ఆరోగ్య విషయాల్లోనూ, లేదా ఏదైనా ఒక మనసు తొందరగా రియాక్ట్ అవ్వడం, ఏదైనా ఒక దాని గురించి అతిగా ఆలోచించడం, ఇలాంటివంటూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కూడా కొద్దిగా ఈ యొక్క వృషభ రాశి వాడు జాగ్రత్త వ్యవహరించాలి. అలాగే ఇక్కడ కాస్త లాభస్థానంలో ఎప్పుడైతే వీళ్ళకి రాహు ఉన్నాడో, అంటే శుక్రుడితో రాహు కూడా చేరతాడు అక్కడికి, కానీ ఎప్పుడైతే రాహు ఉన్నాడో అక్కడ కాస్త వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు, అంటే లాభస్థానంలో రాహు పాపగ్రహం వల్ల కాస్త అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది ఇక్కడ జరుగుతోందమ్మా. అలాగే శని కుజుల కలయిక వీళ్ళకి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, అంటే ఇప్పుడు కుజుడు కూడా మార్పు చెందుతాడు కదా ఇక్కడ, ఎప్పుడైతే మార్పు చెందుతాడో అప్పటి నుంచి కూడా వీళ్ళకి కొంత అంటే ద్వితీయార్థం నుంచి ప్రతిదానికి అంటే దశమంలో వీళ్ళిద్దరూ వచ్చేది కాబట్టి వృత్తి ఉద్యోగ విషయాలలో కాస్త ఘర్షణలు ఏర్పడే అవకాశం, అంటే దశమ స్థానంలో ఉన్నారు కాబట్టి పై ఉద్యోగస్తుల వల్ల కానీ, అంటే పై అధికారుల వల్ల కానీ, తోటి ఉద్యోగస్తుల వల్ల కానీ, లేదా వాళ్ళు చేసే వృత్తిపరంగా కానీ ఏ రకంగానైనా సరే అక్కడ రాజ్యభావంలో అక్కడ ఉన్నారు కాబట్టి కాస్త కొంచెం ఇక్కడ ఘర్షణ వాతావరణం అనేది తప్పనిసరిగా ఏర్పడడం అనేది ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాలలో కాస్త జాగ్రత్త అనేది వహించుకోవాలి. అలాగే వీళ్ళకి ధనమూలకంగా కానీ చూసుకున్నప్పుడు ఈ యొక్క వృషభ రాశి వారికి ఏదైనా పెట్టుబడులు విదేశాల్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా కానీ, ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ల ద్వారా కానీ కొంత లాభాలు పొందే అవకాశం అనేది కనబడుతుంది. అంటే ఇన్వెస్ట్ చేసిన ప్రతిసారి రాకపోయినా కూడా వీళ్ళకు ఒక 3 సార్లు ఇన్వెస్ట్ చేస్తే ఒకసారి డబ్బులు రావడం అలా ఉంటుంది. కానీ పూర్తి పరంగా లాభాలు పొందుతారు అని చెప్పడానికి మాత్రం ఈ వృషభ రాశి వారికి లేదు. ఆరోగ్య విషయాల్లో సామాన్యంగా ఉంటుంది వీళ్ళకి. అందులో వీళ్ళకి ఎప్పుడైతే ఈ గురువు వ్యయ స్థానంలో ఉన్నాడో శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం, చేపట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ మార్చి మాసంలో ముఖ్యంగా వీళ్ళకి ఈ వ్యయస్థానంలో గురువు ఉండడము, అలాగే వీళ్ళకి మిగతా గ్రహాల యొక్క ఈ శని కుజుల యొక్క సంచారము ఇవన్నీ కూడా కొంత ఎలా అంటే బయట వాళ్ళతో కొంచెం మాట్లాడేటప్పుడు మాత్రం తప్పనిసరిగా జాగ్రత్త అనేది మాత్రం వహించాలి. విద్యార్థిని విద్యార్థులకి వీళ్ళకి కూడా కాస్త అనుకూలంగానే ఉంటుంది. వీళ్ళు ఏదైతే విదేశీ విద్య, దూర విద్య లేదా కోర్సులు, ఆన్లైన్ కోర్సుల్లో జాయిన్ అవ్వాలనుకుంటున్న వాళ్ళకి కూడా అనుకూలంగా ఉంటుంది. సంతాన విషయాల్లో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కాస్త జాగ్రత్త వహిస్తే, ముఖ్యంగా ఈ ఐవీఎఫ్లు అలాంటి వాళ్ళు డబ్బులు పెట్టి మరీ చేయించుకుంటారు కదా, ఇట్లాంటి వాళ్ళు కాస్త జాగ్రత్త వహించుకుంటే సరిపోతుందమ్మా.
మరి రాజకీయ నాయకులకు ఎలా ఉందమ్మా?
రాజకీయ నాయకులు కాస్త రవిశనులు ఇద్దరు కలిసి ఉంటారు కాబట్టి మొత్తం ప్రథమార్థము, దాని తర్వాత కుజుడు కూడా వచ్చి చేరతాడు. కొంచెం ఘర్షణ వాతావరణాలు ఉంటాయి. అంటే వాళ్ళు ఏదైనా ఒక సీట్ల విషయాల్లో కానీ, వాళ్ళల్లో వాడికి లావాదేవీలు, పొత్తుల విషయాల్లో ఏదో ఒక నిర్ణయం రావాలంటే ఒక సాఫ్ట్ కార్నర్గా అయితే రాదు. ఎంతో కొంత వాద ప్రతివాదనలు, చిన్న చిన్న వాద ఘర్షణలు అయిన తర్వాత మాత్రమే ఒక కొలికి సమస్యలో కొలిక్కి రావడం అనేది జరుగుతుందమ్మా.
మరి అలాగే అమ్మ, ఆరోగ్యపరంగా వీరికి ఎలా ఉండబోతుంది?
ఆరోగ్యపరంగా కొంతవరకు ఇబ్బంది లేదు, సామాన్యంగా ఉంటుంది. కానీ ఏదైనా సరే కొన్ని నియమాలు అనేవి, ఆహార నియమాలు అనేవి తప్పనిసరిగా పాటించుకోవాలి.
వివాహ ప్రయత్నాలు చేసేవారికి కుదిరే అవకాశం ఉంది అంటారు?
వివాహ ప్రయత్నాలకు ఎందుకంటే వీళ్ళకి ఎప్పుడైతే శుక్రుడు మారతాడో, శుక్రుడు మారిన దగ్గర నుంచి కాస్త వివాహ ప్రయత్నాలు అనేవి వీళ్ళకి ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుందమ్మా.
మరి ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ రాశివారు ముఖ్యంగా ఈ యొక్క శని ఈశ్వరుడికి శివాభిషేకం చేసుకుంటూ ఉండడం, అలాగే మనకి దుర్గా ఆరాధనతో పాటుగా సుబ్రహ్మణ్య ఆరాధన కూడా తప్పనిసరిగా వీళ్ళు చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ దాని తర్వాత శనితో దశమంలో కుజుడు కూడా కలుస్తున్నాడు కాబట్టి కాస్త సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేసుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది ఉంటుందమ్మా.
అలాగే అమ్మ, వృషభ రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు సుబ్రహ్మణ్య స్వామిని ఎలా ఆరాధించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
నమస్తే అమ్మా.